ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్నా చెల్లెళ్ళ మధ్య పానకంలో పుడకలాగా punch prabhakar. <laughs> ఏమే మేకప్ ముర్సుపల్లి, శరం లేని షర్మిల, చంద్రబాబుది ఎట్లుంది? అబ్బబ్బో బాగా. అసెంబ్లీ అసెంబ్లీ అంటే జగన్మోహన్, జగన్మోహన్ రెడ్డి అంటే మాట తప్పని మడమ తిప్పని నాయకుడు. అసెంబ్లీలో చర్చించినా చర్చించకపోయినా ప్రజలకు ఒక మేనిఫెస్టోని బైబిల్, భగవద్గీత, ఖురాన్ లాగా పరిపాలన చేశాడు. ఇది అసెంబ్లీ ఉన్నా లేకపోయినా మనిషి ఒక్కడే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో కూర్చొని అంతమందికి ప్రజలకు సేవ చేశాడు. ఇప్పుడు ఈ అసెంబ్లీలో, అదే నీ బాబుగాడి అసెంబ్లీలో, మీ నాన్నగారి అసెంబ్లీ కాదు, నీ బాబుగాడి అసెంబ్లీలో ఏమున్నాయి చెప్పుకోవడానికి? యూటర్న్లు, పంగనామాలు, యగనామాలు, హేళనలు తప్పితే ఏమీ లేవు. దాంట్లో నీకు అంత జిల్ల ఉంటే పోయి కూర్చో. మొన్ననే జిల్లబట్టి నడుము లోతుల్లో నీళ్ళలో దిగి కింద మన బావ దగ్గరికి వెళ్ళి, అదే శాస్త్రి గారి దగ్గరికి వెళ్ళి తీపిచ్చుకొని, ఎందుకంటే డాక్టర్లు మేము అంత ప్రైవేట్ పార్ట్స్ లేక పోలేం సార్ అని చెప్పి జలగలు తీపిచ్చుకొని, ఇంకా కాకపోతే జిల్లా తీరకపోతే మళ్ళీ ట్విట్టర్లో జగన్మోహన్ రెడ్డిని అసెంబ్లీకి రాకపోతే ఆఫ్రికాకు పో అన్నావంట. అందుకనే నువ్వు అండమానికి పో. బాబుని తీసుకుని వెళ్ళి, బాబుది వాడేమో ప్రజలకు పంగనామాలు పెట్టాడు, ఏమే ఎగనామం పెడుతున్నాడు, నువ్వు మీరు నువ్వు బాబు గారు ఇద్దరు అండమానులు వెళ్ళి ఏం చేసుకుంటారో చేసుకోండి. సిగ్గుండాలి. ఏయ్ సిగ్గు సిగ్గు సిగ్గు. ఆశ, ఆక్రోశం, ఆవేశంగా అది ఉండాల్సింది. సిగ్గు మనిషికి మానవత్వం అనేది ఉండాలి. ఆడదన్నాక సిగ్గు ఉండాలి. నువ్వు ఏమీ లేవు, నువ్వు మనిషే కాదు.